హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం. శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఎ.సునీత విరచిత అంశంగా యూదు వ్యతిరేకత అనేటువంటి అంశాన్ని ఇప్పుడు ప్రపంచ జ్ఞాన సమాచారంగా మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. యూదు వ్యతిరేకత, ఎ.సునీత విరచిత ప్రపంచ జ్ఞాన సమాచారం. ఇక వినండి. వివక్షా సాధనంగా యూదు వ్యతిరేకత. ఐరోపా ఆర్థిక వ్యవస్థలు సజావుగా ఉన్నంత వరకు అరబ్, ఉత్తరాఫ్రికా, ఆసియా దేశాల నుంచి వలస వచ్చిన వారిని బహుసంస్కృతీ పరత్వం పేరుతో అర్థం చేసుకునే ప్రయత్నం జరిగింది. 2008 తర్వాత ఆర్థిక ప్రగతి తగ్గుముఖం పట్టడంతో యూరోపియన్ దేశాల్లోని తీవ్ర జాతీయవాద పార్టీలు వలస ప్రజల పట్ల వ్యతిరేకతను పెంచాయి. ఈ సందర్భంలోనే యూరోపియన్ దేశాలకు ముస్లింలు ఒక సమస్యగా పరిణమించారు. ఒక శతాబ్దం క్రితం ఆ స్థానంలో యూదులు ఉండేవాళ్ళు. అసలు వివక్షా సాధనంగా యూదు వ్యతిరేకత అనే అంశం ఏమిటో పరిశీలిస్తే, పశ్చిమాసియాలో ఇజ్రాయిల్, హమాస్ వాటి మధ్య జరుగుతున్న యుద్ధం యూరోపియన్ సమాజాలలో తీవ్ర ఉద్రిక్తతలకు కారణమవుతుంది. ఈ నెల మొదటి వారంలో నెదర్లాండ్స్ రాజధాని ఆమ్స్టర్డామ్లో ఇజ్రాయిల్, నెదర్లాండ్స్ మధ్య యూరోపా లీగ్ ఫుట్బాల్ మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్కి ముందు, ఆ తర్వాత అల్లర్లు, హింసాకాండ చోటు చేసుకున్నాయి. ఇజ్రాయిల్ అభిమానులు పాలస్తీనా వాసులు రావాలి, చావాలి, పాలస్తీనా వాసులు చావాలి అని అరుచుకుంటూ రోడ్ల మీద కనిపించిన వాళ్లపైన ఖాళీ సీసాలు విసిరి బీభత్స వాతావరణాన్ని సృష్టించారు. మరునాడు డచ్ పౌరులు ముందటి రోజు అరాచకానికి వ్యతిరేకంగా శాంతియుతంగా నిరసనలు చేశారు. శరణార్థులని, వలస వచ్చిన వాళ్ళని వ్యతిరేకించే తీవ్ర జాతీయవాద డచ్ పార్టీ నాయకుడు గేర్స్ విల్డర్స్ ఆమ్స్టర్డామ్ సంఘటనల్లో తన రాజకీయ లబ్ధికి ఇంకొక అవకాశం వెతుక్కున్నాడు.
జరిగిందంతా 7 దశాబ్దాల క్రితం హిట్లర్ సైన్యాలు యూదులను వేధించిన పద్ధతిని గుర్తు తెస్తుందని విల్డర్స్ వ్యాఖ్యానించాడు. నెదర్లాండ్స్ రాజు కూడా పెద్ద డ్రామా చేయటంతో శాంతియుతంగా నిరసనలు చేసిన అనేక మందిని డచ్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఆమ్స్టర్డామ్లో ఉండే 15,000 మంది యూదు పౌరులకి, అక్కడ ఉండే అరబ్బు ముస్లిం పౌరులకు ఇప్పటి వరకు ఏ గొడవ లేదు. విచిత్రంగా ఐరోపా, అమెరికాల్లో అనేక వార్తాపత్రికలు ఈ ఇజ్రాయిల్ ఫుట్బాల్ గూండాలని బాధితులుగాను, తమ తమ ఇళ్లపై వారు దాడి చేసినందుకు నిరసన వ్యక్తం చేసిన డచ్ పౌరులను యూదు వ్యతిరేకులుగాను వర్ణిస్తూ వార్తలు రాశాయి. హింసకు పాల్పడిన ఇజ్రాయిల్ పౌరులు క్షేమంగా వెళ్ళిపోయారు. కానీ డచ్ ప్రభుత్వం శాంతియుత నిరసనల్ని నిషేధించి అరబ్, ఇతర డచ్ ముస్లిం పౌరులపై చర్యలు తీసుకుంటామని ప్రకటించింది. 100 సంవత్సరాల క్రితం యూదులను తోటి తెల్లజాతి వారుగా ఐరోపా దేశాలు పరిగణించేవి కావు. నాజీ హిట్లర్ సైన్యాలు యూరోపియన్ యూదుల్లో 3 వంతుల మందిని సంహరించాయి. ఆ తరువాత యూరోపియన్ దేశాలు మిగిలిన యూదులను ఇజ్రాయిల్కు పంపి తమ అపరాధ భావాన్ని పశ్చిమాసియాకు తరలించాయి. ఎప్పుడైతే ఇజ్రాయిల్ అపార చమురు నిక్షేపాల పశ్చిమాసియాలో తమ ఆర్థిక ఆసక్తులకు కాపలాదారుగా పనిచేస్తుందని అర్థమైందో, యూదులను తెల్లజాతి వారిలో కలుపుకొని తమది ఉమ్మడి జూడో క్రిస్టియన్ నాగరికత అని యూరోపియన్ దేశాలు చెప్పుకోసాగాయి. తమ అపరాధ భావాన్ని తగ్గించుకోవటంలో భాగంగా యూదులకి పరిహారాలు చెల్లించటమే కాకుండా ఇజ్రాయిల్ సమర్థనని తమ జాతీయతా భావనలో భాగం చేసుకున్నాయి. 2000 సంవత్సరంలో అంతర్జాతీయ హోలోకాస్ట్ జ్ఞాపక కూటమి, ఇంటర్నేషనల్ హోలోకాస్ట్ రిమెంబరెన్స్ అలయన్స్ అనే దాన్ని ప్రారంభిస్తూ చేసిన స్టాక్హోమ్ ప్రకటనలో హోలోకాస్ట్ని మానవ నాగరికతకు మచ్చగా పరిగణించాలని, దాని జ్ఞాపకాలను అందరూ గౌరవించాలని, యూదు వ్యతిరేకతని సంఘటితంగా ఎదుర్కోవాలని ప్రకటించాయి. అలా తమ పాపాన్ని మొత్తం ప్రపంచ దేశాల పాపంగా మార్చివేశాయి. తాము మినహా ఎవరూ పెద్దగా పాటించని తీవ్ర యూదు వ్యతిరేకతని ప్రపంచ ప్రజలందరికీ అంటగట్టాయి.
ఈ అంతర్జాతీయ హోలోకాస్ట్ జ్ఞాపక కూటమి అనేక ఇతర శక్తివంతమైన యూదు సంస్థలతో పాటు ప్రపంచవ్యాప్తంగా యూదు వ్యతిరేకత అనే భావాన్ని, ఇజ్రాయిల్ ఉనికిని సమర్థించేందుకు పాలస్తీనా ప్రజల పోరాటానికి సంఘీభావం తెలుపుతున్న వారి గొంతు నొక్కడానికి వాడుకుంటూ వస్తుంది. పాలస్తీనా ఆక్రమణని ఎవరు ప్రశ్నించినా, అక్కడి జాతి వివక్ష విధానాల్ని ఎత్తి చూపినా సహించవు. వాళ్ళు ఏ జాతి, రాజకీయాలు, మతం వాళ్ళైనా సరే యూదు వ్యతిరేకులుగా ముద్రవేసి వారి జీవితాల్ని నాశనం చేస్తాయి. ఈ మధ్యనే American Israeli political affairs committee అనే అతిపెద్ద ఇజ్రాయిలీ లాబీ ఇజ్రాయిల్కు వ్యతిరేకంగా మాట్లాడిన ఇద్దరు నల్లజాతి డెమోక్రాట్లని కోట్లాది డాలర్లు ఖర్చు పెట్టి ఓడించింది. ప్రస్తుతం ఇటువంటి ఇజ్రాయిల్ సమర్థక సంస్థలన్నీ కలిసి అమెరికాలో విశ్వవిద్యాలయాల్లో పాలస్తీనా కోసం నిరసనలు వ్యక్తం చేస్తున్న అన్ని జాతుల, మతాల విద్యార్థులపై సంస్థాపరమైన దాడులు చేయిస్తున్నాయి. గత 2 దశాబ్దాలలో అమెరికా, యూరప్ దేశాలు ఇరాక్, ఆఫ్ఘనిస్తాన్, సిరియా, లిబియా, పాలస్తీనా వంటి అనేక అరబ్ ముస్లిం దేశాలపై ప్రత్యక్షంగా, పరోక్షంగా అనేక యుద్ధాలు చేయించిన తరువాత ఆయా దేశాల నుండి ఐరోపాకు శరణార్థులు పెరిగారు. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత తమ శ్రామిక అవసరాల కోసం కూడా జర్మనీ అలాంటి దేశాలు ఇటువంటి వలసల్ని ప్రోత్సహించాయి. దక్షిణాసియాలాగా అలాగే వలస పాలనలో కునారిల్లిన అరబ్బు, ఉత్తరాఫ్రికా దేశాల వారు కూడా సహజంగానే ఐరోపాకు వలస వచ్చారు. ఆయా దేశాల్లో ఆయా భాషలు నేర్చుకొని అన్ని రకాలుగా ఇమిడిపోయారు. ఐరోపా ఆర్థిక ప్రగతి బాగున్నంత వరకు వీళ్ళందరినీ బహుసంస్కృతి పరత్వం, మల్టీకల్చరలిజం అనే దాని పేరుతో అర్థం చేసుకునే ప్రయత్నం జరిగింది. 2008 తర్వాత ఐరోపా ఆర్థిక ప్రగతి కొంత తగ్గుముఖం పట్టడంతో తీవ్ర జాతీయవాద పార్టీలు శరణార్థులు, వలస ప్రజల పట్ల వ్యతిరేకతని ప్రోత్సహించి పెంచాయి. ఈ సందర్భంలోనే యూరోపియన్ దేశాలకు ముస్లింలు ఒక సమస్యగా పరిణమించారు. ఒక శతాబ్దం క్రితం ఆ స్థానంలో యూదులు ఉండేవాళ్ళు. యూదులను తమలో కలుపుకొని ఇజ్రాయిల్ని పశ్చిమాసియాలో నమ్మిన బంటుగా మార్చుకున్న ఐరోపా దేశాలు 2000 సంవత్సరం తర్వాత పాలస్తీనా ఆక్రమణని ప్రపంచ దేశాల దృష్టిలోకి రాకుండా చేశాయి.
అమెరికాలో ట్విన్ టవర్లపై దాడుల తర్వాత ముస్లిం వ్యతిరేకతని ఒక పద్ధతి ప్రకారం పోషించి పాలస్తీనాని కూడా ఒక టెర్రరిస్టుల సమూహంగా అందరూ భావించేటట్లు చేశాయి. దురదృష్టవశాత్తు అక్టోబర్ 7 హమాస్ దాడి తర్వాత ఇజ్రాయిల్ పాలస్తీనాపై జరుపుతున్న అంతులేని అమానుష దాడులు సోషల్ మీడియా ద్వారా అందరి దృష్టిలోకి వచ్చి ఈ యథాతథ స్థితిని మార్చాయి. ఇజ్రాయిల్ ఆక్రమణలో ఉండిన పాలస్తీనా ప్రజల పట్ల జాతి వివక్ష, వారి జాతి ప్రక్షాళన, దీని జియోనిస్ట్ మూల కథా కమామీషు ప్రపంచవ్యాప్త నిరసనలతో బట్టబయలయ్యాయి. ఐక్యరాజ్య సమితిలోని మానవ హక్కుల కమిషన్ ఇజ్రాయిల్ చేస్తున్న హత్యల్ని అంతర్జాతీయ చట్టం కింద జెనోసైడ్ లేదా మానవ హననం అని వర్ణిస్తూ ఒక నివేదిక తీసుకొచ్చింది. పాలస్తీనా ప్రజల పక్షాన ఐరోపాలో ప్రజల తీవ్ర నిరసనలతో ఆయా ప్రభుత్వాల ఇజ్రాయిల్ సమర్థన ప్రశ్నార్థకమైంది. ఈ సందర్భంలోనే ఐరోపా దేశాల అతివాద పార్టీలు యూదు సంరక్షక అవతారం ఎత్తి తమ దేశాల్లో ఉండే అరబ్బులు, ముస్లింలని నియంత్రించడానికి వారి పాలస్తీనా సమర్థనని యూదు వ్యతిరేకతగా ప్రచారం చేస్తున్నాయి. ఒకే దెబ్బకి రెండు పిట్టలు హోలోకాస్ట్ అపరాధ భావాన్ని ఎక్కువ మోసే జర్మనీ దీన్ని పరాకాష్ఠకు తీసుకువెళ్ళి మొన్ననే కొత్త చట్టాన్ని బుండెస్టాగ్లో ప్రవేశపెట్టింది. ఇజ్రాయిల్ దేశాన్ని విధానాలను విమర్శించినా దాని బహిష్కరణని ఏ విధంగా కోరినా అంతర్జాతీయ హోలోకాస్ట్ జ్ఞాపక కూటమి నిర్వచనం ప్రకారం ఆయా వ్యక్తులను యూదు వ్యతిరేకిగా పరిగణించి వారి హక్కులను తగ్గించి నిరసనకారుల పౌరసత్వాన్ని కూడా తీసివేసే అధికారాలను ఈ చట్టం ఇస్తుంది. యూదు వ్యతిరేకత భావాన్ని చట్టపరంగా, విధానపరంగా సాధ్యమైనంత విస్తృతపరిచి నిరసన విమర్శకి అవకాశం లేకుండా చేసే చర్య అని ప్రజాస్వామ్యవాదులు విమర్శిస్తున్నారు. భారత్ సహా అన్ని దేశాల్లో పాలస్తీనా మద్దతుదారులను నియంత్రించడానికి పాలస్తీనియన్లపై తాను జరుపుతున్న మారణ హోమాన్ని ఎవ్వరూ ప్రశ్నించకుండా ఉండడానికి యూదు వ్యతిరేకత సెంటిమెంటుని ఇజ్రాయిల్ వాడుకుంటుంది. దీనికి అమెరికా, యూరప్లోని అన్ని దేశాల అతివాద రాజకీయ పార్టీలు మద్దతు పలుకుతున్నాయి.
తన అస్తిత్వం కోసం ప్రపంచంలో అన్ని దేశాల ప్రజాస్వామ్య విలువల పతనానికి తోడ్పడుతున్న ఇజ్రాయిల్, పశ్చిమాసియాలో తమ బంటుని కాపాడుకోవడానికి కష్టపడుతున్న తెల్లజాతి క్రిస్టియన్ దేశాలు కలిసి ఇప్పుడు ముస్లింలకు వ్యతిరేకంగా ఆ సెంటిమెంటును ప్రయోగిస్తున్నాయి అంటూ ఎ.సునీత ఆమె ఈ ప్రపంచ జ్ఞాన సమాచారం యూదు వ్యతిరేకత అనేటువంటి అంశాన్ని విరచించి అందజేయగా మీ కానమోకు కథావచనం శ్రోతలకు ప్రపంచ జ్ఞాన సమాచారంగా మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.